JeevithaChitralu Dharavahika మొదటి భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆదిత్య రచ్చ అరుగు ముందు కారును ఆపి దిగాడు. అరుగు మీద ఇరువురు వయస్సు మీరిన పెద్దలు కూర్చొని చుట్టదమ్ము లాగుతూ ఏదో మాట్లాడుకుంటున్నారు. ఆదిత్య అరుగును సమీపించాడు. వారిరువురు ముఖాలను చిట్లించి ఆదిత్యను పరీక్షగా చూశారు. తాత, భాస్కర్ ఇల్లు ఎక్కడా? అడిగాడు ఆదిత్య. ఏ భాస్కరు? ఇరువురిలో ఒకతను అడిగాడు. మంచినేని భాస్కర్. ఓ, మంచినేని భాస్కరా? రెండో వ్యక్తి అడిగాడు. అవునండి. మీరెవరు? మొదటి వ్యక్తి అడిగాడు. నేను అతని బాల్య స్నేహితుణ్ణి, చూడాలని వచ్చాను, చిరునవ్వుతో చెప్పాడు ఆదిత్య. వాడు నా మనవడే, నాతోరా మా ఇంటికి పోదాం, అరుగు దిగాడు ఆ పెద్దాయన. తాత, కారులో కూర్చోండి, వెళ్దాం. కారును సమీపించి డోర్ తెరిచి కూర్చోండి తాతయ్య అన్నాడు ఆదిత్య. ఆ తాతయ్య కారులో కూర్చున్నాడు. ఆదిత్య కారులో కూర్చొని స్టార్ట్ చేశాడు. తాతగారు చెప్పిన దిశలో ఆదిత్య కారు నడిపి 5 నిమిషాల్లో వారి ఇంటిని సమీపించారు. బాబు, కారు ఆపు, అదే మా ఇల్లు. ఆదిత్య కారును కాంపౌండ్ గోడ పక్కగా ఆపి దిగాడు. తాతగారి వైపు డోర్ను తెరిచాడు. వారు దిగారు. గేటును తెరిచి రాబాబు రా, తాతయ్య ఆప్యాయంగా చెప్పాడు. ఇరువురు ఇంటి ముందున్న ఆవరణాన్ని దాటి వరండాలోకి ప్రవేశించారు. కూర్చోబాబు. అవును, నీ పేరేమిటి? ఆదిత్య. ఆదిత్య కుర్చీలో కూర్చున్నాడు. చుట్టూ కలయ చూశాడు. దాదాపు 4 గ్రౌండ్ల స్థలం. ఇంటి ముందు 2 గ్రౌండ్ల స్థలం. టెంకాయ చెట్లు, రకరకాల పూల మొక్కల చెట్లు కాంపౌండ్ వాల్ పక్కన క్రమంగా నాటబడి ఏపుగా పెరిగి ఉన్నాయి. తాతయ్య గారు కుర్చీలో కూర్చున్నారు. బారా, కాస్త హెచ్చు స్థాయిలో పిలిచాడు పెద్దాయన. 2 నిమిషాల్లో 65 ఏళ్ల పండు ముత్తైదువు వరండాలోకి వచ్చింది. సాక్షాత్తు పార్వతీమాతలా ఉంది. తాతయ్య గారి ఇల్లాలు కాబోలు అనుకున్నాడు ఆదిత్య. లేచి చేతులు జోడించి నమస్తే అమ్మా అన్నాడు. ఆమె చేతులు జోడించి నమస్తే బాబు, కూర్చో అంది. బాలా, ఈ అబ్బాయి మన భాస్కర్ స్నేహితుడట, మనోడికి చెప్పి రమ్మను అన్నాడు.
అలాగే అని ఆమె లోనికి వెళ్ళిపోయింది. కొద్ది క్షణాల్లో టవల్తో తల తుడుచుకుంటూ పంచకట్టుతో భాస్కర్ వచ్చాడు. ఆదిత్యను చూసి గుర్తుపట్టలేకపోయాడు. ఆదిత్య పరిస్థితి అంతే. వాళ్ళిరువురూ కలిసి దాదాపు 20 సంవత్సరాలైంది. తననే పరీక్షగా చూస్తూ, మీరు? అడిగాడు భాస్కర్. భాస్కర్, నేను ఆదిత్యను, లేచి నవ్వుతూ చెప్పాడు ఆదిత్య. ఓ ఆదిత్య, నీవా? ఎంతకాలమైందిరా, నేను నిన్ను గుర్తుపట్టలేకపోయాను, నవ్వుతూ చెప్పాడు భాస్కర్. నిన్ను చూసిన తొలి క్షణంలో నా పరిస్థితి అంతే. కానీ నేను నిన్ను మరవలేదు. మన చిన్ననాటి జ్ఞాపకాలు నా మనసు నిండా ఉన్నాయి. అందుకే నిన్ను చూడాలని వచ్చాను. ఆది, నాకు చాలా ఆనందంగా ఉందిరా. నా గదిలో కూర్చొని మాట్లాడుకుందాన్రా. ఆదిత్య చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు ఆప్యాయంగా. ఇరువురు భాస్కర్ గదివైపుకు నడిచారు. వారికి భాస్కర్ చెల్లెలు సుధా ఎదురైంది. ఏ సుధా, వీణ్ణి బాగా చూడు, ఎవరో చెప్పు, నవ్వుతూ అడిగాడు భాస్కర్. సుధను చూసి ఆదిత్య అయోమయ స్థితిలో నిలబడిపోయాడు. సుధ పరిస్థితి అంతే. కొన్ని క్షణాలు ఆదిత్య ముఖంలోకి చూసి తలను పక్కకు తిప్పుకుంది. ఎవరైంటారబ్బా అనే ఆలోచనలో మునిగిపోయింది సుధా. 20 సంవత్సరాల క్రింద ఆ మిత్రులు ఇరువురు విడిపోయిన సమయానికి సుధా వయస్సు 4 సంవత్సరాలు. భాస్కర్ ఆది వైపుకు తిరిగి, ఏరా నీవు గుర్తుపట్టావా నవ్వుతూ అడిగాడు. యథార్థానికి ఆదిత్యకు ఆమె ఎవరన్నది గుర్తుకు రాలేదు. కానీ భాస్కర్కు ఒక చెల్లి ఉన్నదన్న విషయం గుర్తుంది. ఆ జ్ఞాపకంతో, నీ చెల్లి సుధ కదూ సందేహంతోనే చెప్పాడు. ఎస్, you are right, కిలకిలా నవ్వాడు భాస్కర్. క్షణం తర్వాత, సుధా, వీడు నా స్నేహితుడు ఆదిత్య. మేం విడిపోయి 20 సంవత్సరాలైంది. అప్పుడు నీ వయస్సు 4 సంవత్సరాలు, మా వయస్సు 9 సంవత్సరాలు. నీవు ఎంత ఆలోచించినా వీణ్ణి గుర్తించే అవకాశం లేదమ్మా అన్నాడు. అలాగా నవ్వుతూ అంది సుధా. అవును. సుధా నవ్వుతూ ఆదిత్య ముఖంలోకి చూసింది. నమస్తే చేతులు జోడించింది. ఆదిత్య చిరునవ్వుతో అదే పదాన్ని చెప్పాడు. సుధా, టిఫిన్ రెడీనా అడిగాడు భాస్కర్. అయిందన్నయ్య, వస్తారా వడ్డిస్తాను. సార్ మీరు రండి ప్రీతిగా చెప్పింది సుధా. ఆదిత్య చిరునవ్వుతో తలాడించాడు. నీవు అరేంజ్ చెయ్యి, నేను వీడు 5 మినిట్స్లో వస్తాం. అలాగే అన్నయ్య. సుధా లోనికి వెళ్ళిపోయింది.
5.5 అడుగుల ఎత్తు, తెల్లని దేహఛాయ, పొడుగాటి కురులు, సాంప్రదాయబద్ధమైన చీర రవిక, నొసటన స్టిక్కర్ బొట్టు, చెవులకు బంగారు జుంకీలు, ఒక చేతికి 4 బంగారు గాజులు, కుడి చేతికి వాచ్, చంద్రబింబం లాంటి ముఖం, మాటల్లో ఎంతో సౌమ్యత. సుధను చూసిన ఎవరికైనా తోచేది అందాల బొమ్మ అని. ఆ భావనే కలిగింది ఆదిత్యకు. భాస్కర్ వెనకాల అతని గదిలోకి నడిచాడు ఆదిత్య. టిఫిన్ చేసి గదిలో కూర్చొని అన్ని విషయాలు స్థిమితంగా మాట్లాడుకుందాం. అది అమ్మా నాన్న బంధువుల వివాహానికి శ్రీశైలం వెళ్ళారు. ఈరోజు కానీ రేపు సాయంకానికల్లా వస్తారు. తాతయ్యను నాయనమ్మను నీవు చూసావుగా చెప్పాడు భాస్కర్. అవును అన్నాడు ఆదిత్య. భాస్కర్ బనీన్ వేసుకొని పంచె మార్చుకొని తల దువ్వుకొని పద టిఫిన్ చేసి వద్దాం అన్నాడు. ఇరువురు మిత్రులు డైనింగ్ రూమ్కు వెళ్లారు. సుధా బాలమ్మలు వారికి టిఫిన్ పెట్టారు. దోశలు, కొబ్బరి చట్నీ. సిగ్గుపడకుండా తినుబాబు, ఇది నీ ఇల్లే అనుకో అంది బాలమ్మ. సుధా బాలమ్మ సూచన మేరకు ఇరువురికి కొసరి కొసరి వడ్డించింది. వారి ఆప్యాయతకు ఆదిత్య ఆశ్చర్యపోయాడు. వారు టిఫిన్ తినడం ముగించేసరికి సుధా 2 గ్లాసుల్లో వేడి పాలను వారి ముందు ఉంచింది. ఇరువురు పాలు తాగి భాస్కర్ గదిలోకి ప్రవేశించారు. సోఫాలో కూర్చున్నారు. ఆది, ముందు నీ కథ నాకు చెబుతావా లేక నా కథ నీకు చెప్పనా అడిగాడు భాస్కర్. ముందు నీ కథను నాకు వినిపించు భాస్కరా అన్నాడు ఆదిత్య. సరే, నీకు తెలిసిన విషయం. అమ్మా నాన్నలకు నేను సుధా పిల్లలం. మీ కుటుంబం ఈ ఊరిని వదిలి వెళ్ళేనాటికి నాన్నగారు ఎస్ఐ. మీరు వెళ్ళిన 4 సంవత్సరాలకు ప్రమోషన్ మీద నాన్నగారికి వైజాగ్కు ట్రాన్స్ఫర్ అయింది. నా స్కూలింగ్ అంతా అక్కడే జరిగింది. నెలకు ఒకసారి వచ్చి నాన్నగారు, తాతయ్య, నాన్నమ్మను చూసి వారికి కావలసినవి ఏర్పాటు చేసి తిరిగి వైజాగ్ వస్తూ ఉండేవారు. నేను సుధా సెలవుల్లో ఇక్కడికి వచ్చి వారితో ఈ పల్లె వాతావరణంలో ఎంతో ఆనందంగా గడిపేవాళ్ళం. సెలవులు ముగియగానే నాన్న అమ్మ వచ్చేవాళ్ళు. వాళ్లతో వైజాగ్ వెళ్ళిపోయేవాళ్ళం. ఆ కారణంగా చిన్నతనం నుంచి నాకు సుధకు పల్లెటూరన్నా ఇక్కడి వాతావరణం, చుట్టూ ఉన్న పొలాలు, తోటలు, చెరువు, రామాలయం, కల్లా కపటం లేని ఈ పల్లె ప్రజలు, వారందరికీ మా కుటుంబం మీద ఉన్న అభిమానం, వారితో కలిసి గడిపే రోజులు అంటే ఎంతో ఇష్టం. ఈ విషయంలో అమ్మా నాన్నల అభిప్రాయం కూడా అదే. తాతయ్య గోపాలయ్య స్వాతంత్ర సమరంలో పూజ్య గాంధీజీ గారితో కలిసి ఈ ప్రాంతంలో ఉద్యమాల్లో పాల్గొన్నవారు. వారు ఆ కాలంలో 11th వరకు చదివినవారు. దేశాభివృద్ధి పురోగతికి రైతు వెన్నెముక అనే సిద్ధాంతాన్ని నమ్మినవారు. వారి తండ్రిలాగే వారు వ్యవసాయ వృత్తినే చేపట్టారు.
ఉద్యమదారులను తెల్లదొరలు జైలుపాలు చేశారు. 2-3 సార్లు తాతయ్య జైలుకు కూడా వెళ్లారు. స్వాతంత్రం వచ్చాక మన ప్రభుత్వం తాతయ్యను స్వాతంత్ర సమరయోధుడుగా గుర్తించి 5 ఎకరాల భూమిని ఇచ్చింది. ఉన్న 5 ఎకరాలు వచ్చిన 5 ఎకరాల్లో వ్యవసాయాన్ని సాగిస్తూ పౌర రక్షణకు మూలమైన పోలీస్ అంటే ఆయనకు ఎంతో ఇష్టం అయిన కారణం నాన్నగారిని పోలీసుగా చేశారు. కాలక్రమేణా రాజకీయాల్లో జరిగిన మార్పులు, నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం వీటి పట్ల రాజకీయ నాయకులకు ఉన్న అభిప్రాయానుసారంగా తన ఉద్యోగ నిర్వహణలో ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని అలసిన మనస్సుతో 10 సంవత్సరాల కింద డిఎస్పీ హోదాలో ఉండగా అన్యాయ చర్యలకు వచ్చే రాజకీయ ఒత్తిళ్లను భరించలేక నాన్నగారు తన ఉద్యోగానికి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని గ్రామానికి వచ్చి తాతయ్యకు అండగా వ్యవసాయాన్ని సాగిస్తూ నన్ను చెల్లిని మా ఇష్టానుసారంగా చదివించారు. నేను 5 ఏళ్ల కిందట ఎంబీబీఎస్ పూర్తి చేసి తాతయ్య నాన్నగారుల ఇష్టానుసారం ఈ గ్రామంలో ఓ చిన్న హాస్పిటల్ నడుపుతున్నాను. చెల్లి సుధా ఎంఏ బీఈడీ పూర్తి చేసి ఈ ఊరి హైస్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఉంది. కన్న తల్లిదండ్రులను కళ్లను చూసుకున్నంత జాగ్రత్తగా చూసుకోవాలన్నది నాన్నగారి సిద్ధాంతం. నాన్న తన తల్లిదండ్రుల విషయంలో తన సిద్ధాంతాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. వారికి వారసుడైన నేను నా చెల్లి నా తల్లిదండ్రుల విషయంలో అలాగే వర్తించాలనేది మా ఇరువురి నిర్ణయం. ఆ కారణంగా నేను ఈ పల్లె జీవితాన్ని అభిమానిస్తున్నాను. ఈ పేద ప్రజలకు సేవ చేస్తూ ఆనందిస్తున్నాను. నాతో ఎంబీబీఎస్ చేసిన కిషోర్ అనేవాడు ఎండీ చేయడానికి అమెరికాకు వెళ్ళాడు. వాడికి అక్కడ ఒక ఈస్ట్ గోదావరి పిల్ల, ఆమె కూడా ఎండీ చేసేటందుకు వెళ్ళిందే. వీడికి పరిచయమైంది. కొద్ది రోజుల్లో ఆ పరిచయం ప్రేమగా మారింది. ఆవేశంతో ఇరువురు ఒకటైనందున ఆ పిల్లను వాడు పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ విషయాన్ని తల్లిదండ్రులకు ఫలానా పిల్లను నేను ప్రేమించాను, వివాహం చేసుకోవాలనుకుంటున్నా అని తెలియజేశాడు. వాడి తల్లిదండ్రులు ఈస్ట్ గోదావరి జిల్లాకు వెళ్ళి ఆ పిల్ల తల్లిదండ్రుల్ని గురించి విచారించగా కులాల తేడా కారణంగా వారు వాడి వివాహాన్ని ఆ పిల్లతో అంగీకరించలేదు. ఫలితంగా క్షణికావేశంతో వాడు చేసిన తప్పు కారణం ఆమె గర్భవతి అయినందున తల్లిదండ్రుల్ని ధిక్కరించి వాడు ఆ పిల్లను పెళ్లి చేసుకున్నాడు. తల్లిదండ్రుల తత్వాల్లో మార్పు రానందున వాడు అమెరికాలో ఉండిపోయాడు భార్యతో. ఒక్కగానొక్క కొడుకు ఈ రీతిగా రెక్కలు వచ్చాక తన దారి తాను చూసుకున్నందున ఆ తల్లిదండ్రులు ఎంతగానో కుమిలిపోయారు. అవమానంతో సాటివారి మధ్యన ఎంతగానో బాధపడ్డారు. కొడుకు మీద పిచ్చి ప్రేమ అభిమానం కారణంగా ఆ తల్లి మనోవ్యసతో కళ్ళు మూసింది. అంత దూరంలో ఉన్న వాడు ఆమె అంతిమ సంస్కారానికి కూడా రాలేకపోయాడు. అదే సమయానికి వాడి భార్య ప్రసవ వేదనలో ఉన్నందువల్ల.
కొడుకు చేయవలసిన తల్లి అంతిమ విధానాలను ఆ తండ్రే నిర్వహించాడు. ఆదిత్య అంతిమ దశలో ఆ తల్లి మనస్సు వాడి కారణంగా ఎంతటి వేదనను అనుభవించిందో, వాడిని చూడాలని ఆ తల్లి ఆత్మ ఎంతగా పరితపించిందో ఎవరి ఊహకు అందని విషయం కదూ. ప్రతి మనిషికి మనుగడకు మనీ అవసరం. దాని సంపాదన ముఖ్యం. ఆ ఆశ హద్దుల్లో ఉంటే మంచిది. హద్దు మీరిన ధనార్జన కాంక్ష ఆనందాన్ని కలిగించలేదు. దానికి వాడి జీవితమే సాక్షి. అమెరికాలో లక్షలు సంపాదించవచ్చు. ఆ లక్షలతో పోయిన తల్లిని బ్రతికించగలడా? ఆ తల్లిని వాడు శాశ్వతంగా మర్చిపోగలడా? ఆమె గుర్తుకు వచ్చినప్పుడు వాడికి ఆవేదన ఉండదా? వాడిని తలుచుకున్నప్పుడు నాలో ఉత్పన్నమయ్యే ప్రశ్నలివి. వాడి కథ మూలంగా నేను గ్రహించింది కేవలం ధనార్జనే ముఖ్యం అనే నిర్ణయంతో వర్తించేవారికి బాంధవ్యాలు, బంధుత్వాలు, ప్రేమాభిమానాలు ఉండవనే నిర్ణయానికి వచ్చాను. ఎంతో ఆవేశంగా చెప్పిన భాస్కర్ చెప్పడాన్ని ఆపాడు. కళ్ళు మూసుకున్నాడు. పుట్టిన ఊరు, ఆ గ్రామ ప్రజలు, ఆ పరిసరాలు, తన కుటుంబ సభ్యుల మీద భాస్కర్కు ఉన్న గౌరవం, ఆదరాభిమానాలను అతని మాటల్లో విన్న ఆదిత్య అతనిలోని మానవతావాదానికి ఎంతగానో సంతోషించాడు. తన బాల్య స్నేహాన్ని గుర్తుంచుకొని ఎంతో అభిమానంతో పలకరించి స్నేహానికి ఉన్న విలువను ఆదరించినందుకు ఆనందించాడు. భాస్కర్ కళ్ళు తెరిచాడు. తననే పరీక్షగా చూస్తున్న ఆదిత్య ముఖంలోకి చూశాడు. ఆది, ఏమలా చూస్తున్నావు? నీ వ్యక్తిత్వాన్ని. నేను మామూలు మనిషినే ఆది. నాకు ఆశలు ఆశయాలు ఉన్నాయి. కానీ వాటిని తీర్చుకోవడానికి సాటి వారికి ఎలాంటి బాధను కలిగించకూడదన్నది నా అభిప్రాయం. పెద్దలు అంటూ ఉంటారు, మనది కర్మభూమి అని. కర్మ అంటే ధర్మం, ధర్మం అంటే బాధ్యత. ప్రతి వ్యక్తి వారి వారి బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలి కదా. ఆ బాధ్యతను విస్మరించి వర్తించేవారు ధర్మబద్ధులు కాలేరుగా. నా ఉద్దేశంలో కిషోర్ తన ధర్మాన్ని తన స్వార్థంతో విస్మరించాడు. వాడు ఊహించని రీతిలో కష్టాల పాలయ్యాడు. మనశ్శాంతిని కోల్పోయాడు. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ, ఇది పెద్దల మాట. రుణమంటే బాకీ, అప్పు. ఎవడైతే దాన్ని చేస్తాడో వాడు ఆ రుణాన్ని తీర్చుకోవాలిగా. ఈ తత్వానుసారంగా మన పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మవలసిందే. నేను నమ్ముతాను. జన్మరాహిత్యమే మోక్షం. అంటే ఈ జన్మలో మనం మన స్వధర్మాన్ని క్రమంగా నెరవేర్చాలి. అంటే ఎవరికీ మనం ఏ రీతినా కూడా స్వార్థ చింతనతో తప్పు చేసి రుణపడకూడదు. ఇది నేను నమ్మి ఆచరించే సత్యం. నీకు నా మాటలు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి కదూ. ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యిండి వీడేమిటి ఇలా మాట్లాడుతున్నాడని అనుకుంటున్నావు కదూ.
పెద్దల మూలాన మనకు సంక్రమించిన అక్షర జ్ఞానాన్ని సత్యాసత్య విచక్షణకు, మన స్వధర్మాన్ని గుర్తించి ఆచరించడానికి ఉపయోగించుకోవాలన్నది నా తత్వం. స్వార్థంతో స్వప్రయోజనాలకు మనస్సు కోరిన రీతిగా ఉపయోగిస్తే మనం రుణగ్రస్తులం అవుతాము. అన్ని బాధల కన్నా గొప్ప బాధ రుణబాధ. దాన్ని భరిస్తూ జీవితాన్ని ముందుకు సాగించడం చాలా కష్టం. అలాంటి స్థితి అంటే నాకు చాలా భయం. అందుకే నా స్వధర్మ నిర్వహణలో నేను 1కి 10 సార్లు ఆలోచించి సమస్య పరిష్కారానికి ఒక నిర్ణయానికి వచ్చి ముందుకు సాగుతాను. జన్మనిచ్చిన మన తల్లిదండ్రుల రుణాన్ని మనం తీర్చుకోవాలంటే ఈ జన్మ బ్రతికే కాలం చాలదని నా అభిప్రాయం. అందుకే వాళ్ల కళ్ల ముందు ఉండి వారికి ఆనందాన్ని కలిగించే రీతిలో నా జీవితాన్ని సాగిస్తూ ఉన్నాను. చెప్పడమాపి ఆదిత్య ముఖంలోకి చూశాడు భాస్కర్. ఆదిత్య కళ్లల్లో కన్నీరు, వదనంలో ఎంతో బాధ. ఆది, ఎందుకురా బాధపడుతున్నావు? ఆత్రంగా అడిగాడు భాస్కర్. ఆది ముఖ భంగిమను చూసిన భాస్కర్ మనసులో ఏదో సందేహం. నీవిప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలా? కర్చీఫ్తో కన్నీటిని తుడుచుకుని అడిగాడు ఆది. వెళ్ళాలి. నేను నీతో రానా? నీవెందుకురా, విశ్రాంతి తీసుకో, 2 గంటల్లో వస్తాను. సుధతో చెప్పి వెళ్తాను. నీకు కాఫీ టీ ఏదైనా కావాలంటే ఆమె ఇస్తుంది. సుధ గది వాకిటి దగ్గరకు వచ్చింది. అన్నయ్య, హాస్పిటల్కు వెళ్ళడం లేదా? అడిగింది. వెళ్ళాలమ్మా, లోనికి రా మాట. సుధ గదిలోకి ప్రవేశించింది. అమ్మా చూడు, ఆది ఇక్కడే ఉంటాడు. నేను 2 గంటల్లో వస్తాను. వీడికి కాఫీ టీ స్నానానికి ఏర్పాటు చెయ్యి. ఆది వైపు తిరిగి, ఆది, ఇది నీ ఇల్లే అనుకో, మొహమాట పడకు. ఏది కావాలన్నా సుధను అడుగు, సరేనా? అన్వయంగా చెప్పాడు. అలాగే. సుధ గది నుంచి వెళ్ళిపోయింది. భాస్కర్ డ్రెస్ మార్చుకొని కారులో హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. భాస్కర్ను సాగనంపి ఆది గదిలోకి వచ్చి మంచంపై వాలిపోయాడు. అతని మనసులో మూగ బాధ. కళ్ళు మూసుకున్నాడు. ఇంకా ఉంది JeevithaChitralu ధారావాహిక రెండో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.